నమస్కారం, AKSHARALIPIకి స్వాగతం. ఈరోజు మనం తిరుపురనేని రామస్వామి గారి గురించి తెలుసుకుందాం. తిరుపురనేని రామస్వామి జనవరి పదిహేను పద్దెనిమిది వందల ఎనభై ఏడులో జన్మించారు. ఈయన న్యాయవాది, ప్రముఖ హేతువాద రచయిత, సంఘ సంస్కర్త, స్వతంత్ర సమరయోధుడు, కవిరాజుగా కీర్తించబడే త్రిపురనేని హేతువాద మానవతావాదాలను తెలుగు సాహిత్యంలోకి మొదటిసారిగా ప్రవేశపెట్టిన కవిగా భావిస్తారు. త్రిపురనేని రామస్వామి పద్దెనిమిది వందల ఎనభై ఏడు జనవరి పదిహేనున కృష్ణా జిల్లా అంగలూరు గ్రామంలో ఒక రైతు కుటుంబంలో జన్మించాడు. రామస్వామి రైతు కుటుంబంలో పుట్టిన చిన్నప్పటి నుంచి సాహితీ జిజ్ఞాసతో పెరిగాడు. తన ఇరవై మూడవ ఏట మెట్రికులేషన్ పరీక్షలో ఉత్తీర్ణుడైనాడు. అదే సంవత్సరం ఆయన పల్నాటి యుద్ధం ఆధారంగా కారెంపూడి కథనం, మహాభారత యుద్ధం ఆధారంగా కురుక్షేత్ర సంగ్రామం అను రెండు నాటికలు రచించాడు. పంతొమ్మిది వందల పదకొండులో ఇరవై ఇంటర్మీడియట్ చదవడానికి బందరులోని నోబుల్ కళాశాలలో చేరాడు. అక్కడ ఉన్న కాలంలో అవధానం చేసి తన సాహితీ నైపుణ్యమును, అద్భుతమైన జ్ఞాపకశక్తిని ప్రదర్శించారు. పంతొమ్మిది వందల పద్నాలుగులో న్యాయశాస్త్రం చదివేందుకు డబ్లిన్ వెళ్ళారు. అక్కడ న్యాయశాస్త్రమే కాక ఆంగ్ల సాహిత్యము, ఆధునిక ఐరోపా సంస్కృతిపై కూడా అధ్యయనం చేశారు. రామస్వామి భారతదేశం తిరిగి వచ్చిన తరువాత పాములపాటి వెంకట కృష్ణయ్య గారి ప్రోద్బలంతో తెనాలి వచ్చారు. కొన్ని సంవత్సరాలు తెనాలి పట్టణంలో న్యాయశాస్త్ర వృత్తిని చేపట్టారు. అయితే కొలది కాలంలోనే ఆయన అభిరుచులకు అనుగుణంగా సంఘ సంస్కరణల దిశగా వృత్తి ప్రవృత్తి మార్చుకున్నారు. దీని ఫలితంగా సామాజిక అన్యాయాలు, మత అరాచకాలపై అతను ఒక పూర్తి స్థాయి సాంఘిక విప్లవాలకు నాంది పలికారు. రామస్వామి అప్పటికే భారతదేశంలో ప్రచారంలో ఉన్న సామాజిక మత సంస్కరణ ఉద్యమాలలో పాల్గొన్నారు. రామ్మోహన్ రాయ్, ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్, రనడే, దయానంద సరస్వతి మొదలైన వారి ఆదర్శాలను ప్రజలలోనికి తీసుకురావడానికి ఉద్యమించిన వారిలో రామస్వామి ఒకరు. పంతొమ్మిది వందల పద్నాలుగులో డబ్లిన్లో చదువుతున్న రోజుల్లోనే అనీబీసెంట్ ప్రారంభించిన హోమ్ రూల్ ఉద్యమంకు మద్దతు ఇవ్వవలసిందిగా భారతీయులకు విజ్ఞాపన చేస్తూ కృష్ణా పత్రికలో అనేక రచనలు చేశారు. రామస్వామి స్వతంత్ర ఉద్యమం రోజులలో ప్రజలకు స్ఫూర్తినిచ్చే, ఉత్తేజపరిచే అనేక దేశభక్తి గీతాలు రచించారు. పంతొమ్మిది వందల పదిహేడులో భారతదేశానికి తిరిగి వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాలు మచిలీపట్నంలో న్యాయవాద వృత్తి నిర్వహించాడు. కానీ ఆయన ముఖ్య వ్యాసంగము సంఘ సంస్కరణే. స్మృతులు, పురాణాలు, వ్యవస్థీకృత మతము, వలస వ్యాపించిన కుల వ్యవస్థ మీద, సామాజిక అన్యాయాల మీద ఆయన పూర్తి స్థాయి ఉద్యమం ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో గుంటూరు జిల్లా తెనాలిలో స్థిరపడ్డాడు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో తెనాలి పురపాలక సంఘ అధ్యక్షుడిగా జస్టిస్ పార్టీ తరపున ఎన్నికయ్యాడు. ఆ పదవిలో ఉన్నప్పుడు గంగానమ్మ కొలువులలో నిర్వహించే జంతుబలిని నిషేధించాడు. ఈ అంశంలో ఆయనపై అవిశ్వాస తీర్మానం పెట్టి పదవి నుండి తొలగించారు. అయితే వెంటనే జరిగిన ఎన్నికల్లో మళ్లీ ఎన్నికై తిరిగి అధ్యక్షుడయ్యాడు. జంతుబలులు మాత్రం సాగలేదు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది వరకు ఆయన ఆ పదవిలో ఉన్నాడు.
పంతొమ్మిది వందల నలభై ఒకటిలో మానవ మానవవాద ప్రవక్త ఎంఎన్ రాయ్ గారు వీరి గృహం సూతాశ్రమను సందర్శించారు. ఇక కుటుంబం గురించి తెలుసుకుందాం. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో పున్నమ్మను పెళ్లి చేసుకున్నారు. పంతొమ్మిది వందల పదిలో వారికి ఒక కొడుకు జన్మించాడు. ఆయనే ప్రఖ్యాత రచయిత త్రిపురనేని గోపీచంద్. పంతొమ్మిది వందల ఇరవైలో మొదటి భార్య చనిపోగా చంద్రమతిని పెళ్లి చేసుకున్నాడు. వీరి కుమారుడే గోకుల్ చంద్. పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఆమె చనిపోగా అన్నపూర్ణమ్మను పెళ్లి చేసుకున్నాడు. రామస్వామి పెద్ద కుమారుడు త్రిపురనేని గోపీచంద్ తెలుగులో ప్రప్రథమ మనస్తత్వ నవల అసమర్థుని జీవిత జీవయాత్ర రాసి తెలుగు సాహిత్యంపై చెరగని ముద్ర వేశాడు. భారత ప్రభుత్వము రెండు వేల పదకొండు సెప్టెంబర్ ఎనిమిదిన గోపీచంద్ శత జయంతి సందర్భమున తపాలా బిళ్ళ విడుదల చేసింది. అంతకుముందు పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో జరిగిన కవిరాజు త్రిపురనేని శత జయంతి వేడుకల్లో ఆయన పేరు మీద తపాలా బిళ్ళను జారీ చేయడం జరిగింది. తెలుగువారిలో తండ్రి కొడుకులు ఇద్దరికీ తపాలా బిళ్ళలు విడుదల చేసిన అరుదైన గౌరవం వీరిద్దరికే దక్కింది. పెద్ద కుమార్తె సరోజినీదేవి భారతీయ పాలనా యంత్రాంగపు అధికారి అయిన కాసుమిల్లి సుబ్బారావును వివాహమాడింది. త్రిపురనేని గోపి గోకులచంద్ కూడా తెలుగు సాహితీ రంగంనకు తనదైన రీతిలో తోడ్పడ్డాడు. ఈయన రచనలలో పంతొమ్మిది వందల యాభైలలో వచ్చిన బెంగాల్ కరువుకు దర్పణం పట్టిన నాటకం విశిష్టమైనది. రామస్వామి చిన్న కుమార్తె చౌదారాణి స్వతంత్ర ఉద్యమ సమయంలో భారతీయ నావి నావికాదళంలో తిరుగుబాటుదారులైన అట్లూరి పిచ్చేశ్వరరావును పెళ్లి చేసుకున్నారు. ఈమె తమిళ తమిళనాడులో తొలి తెలుగు పుస్తకశాలను ప్రారంభించిన తొలి మహిళ. ఈమె పంతొమ్మిది వందల తొంభై ఆరులో చనిపోయారు. ఈ తరానికి బాగా తెలిసిన తెలుగు చలనచిత్ర నటుడైన త్రిపుర త్రిపురనేని సాయిచంద్ సుప్రసిద్ధ రచయిత త్రిపురనేని గోపీచంద్ కుమారుడు కవిరాజు త్రిపురనేని రామస్వామికి మనుమడు. త్రిపురనేని రామస్వామి మనస వాచ కర్మణ సం సంస్కర్తగా మెలిగాడు. తన పేరులో ఉన్న కుల చిహ్నాన్ని తొలగించుకున్న ఆదర్శమూర్తి ఆయన. వారు పంతొమ్మిది వందల నలభై మూడు జనవరి పదహారున మరణించారు. ఆయన సాహిత్య కృషిని గుర్తించి ఆంధ్ర మహాసభ ఆయనకు కవిరాజు అనే బిరుదునిచ్చి గౌరవించింది. పంతొమ్మిది వందల నలభైలో గుడివాడ ప్రజానీకము గజారోహణ సన్మానం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరంలో జరిగిన కవిరాజు త్రిపురనేని శతజయంతి వేడుకల్లో భారతదేశ ప్రభుత్వం వారు ఆయన స్మారక చిహ్నంగా ఆయన పేరు మీద తపాలా బిళ్ళను జారీ చేయడం జరిగింది. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వీరి పేరుతో కవిరాజు త్రిపురనేని రామస్వామి చౌదరి పురస్కారం ప్రతి సంవత్సరం ప్రదానం చేస్తుంది. హైదరాబాద్ ట్యాంక్ బండ్ ట్యాంక్ బండ్పై కొలువైన తెలుగు వెలుగులలో వీరి శిలా విగ్రహం ప్రతిష్ఠించారు. ప్రజలను మేలుకొలిపే హేతువాద భావాలను వ్యక్తపరచడానికి సాహితీ రచనను సాధనముగా త్రిపురనేని ఎంచుకున్నాడు. రామస్వామి తన ఆలోచనలను సాహిత్యం ద్వారా వ్యక్తపరచడమే కాక ఆచరణలో పెట్టడానికి కూడా ప్రయత్నించారు. సుతాశ్రమం అని పేరు పెట్టుకున్న ఆయన ఇల్లు రాజకీయ సాహిత్య చర్చలతో కలకలలాడుతూ ఉండేది. పురాణాలు ఎంతవరకు వేదములకు అనుకూలము, ప్రతికూలము అని, ఎంతవరకు నీతి బాహ్యములో, ఎంతవరకు పక్షపాతంలో లోకానికి తేటతెల్లం చేయడానికి వీరు సూత పురాణం రాశారు. జాగర్లమూడి కుప్పుస్వామి గారి మిత్రుత్వంతో కుప్పుస్వామి శతకం పంతొమ్మిది వందల ముప్పైలో రాశారు.
సంస్కృత భాషలో ఉన్న పెళ్లి మంత్రాలను తెలుగులోకి అనువదించి అచ్చులో సరళమైన వివాహ విధి అను పద్ధతిని తయారు చేశాడు. ఈయన స్వయంగా అనేక పెళ్లిళ్లకు పౌరోహిత్యం వహించి జరిపించాడు. అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడారు. ఈయన చేసిన రచనలు సూత పురాణము, శంభుకవధ, సూతాశ్రమ గీతాలు, దూత్త మానవ శతకము, కూని, భగవద్గీత, రాణా ప్రతాప్, కొండవీటి పతనము, కుప్పుస్వామి శతకము, గోపాలరాయ శతకము, పల్నాటి పౌరుషం, వివాహ విధి. ఇకపోతే ఆయన ప్రసిద్ధ గేయంలోని ఒక భాగం: వీరగంధము తెచ్చినారము వీరుడెవ్వడో తెల్పుడి, పూసిపోదుము మెడను వైతుము పూలదండలు భక్తితో. రైతు దీనజన పక్షపాతిగా వారి సేవనే తన మార్గంగా ఎంచుకున్నాడు. మానవ సేవే మాధవ సేవ అని నమ్మాడు. మలమల మాడు పొట్ట తెగమాసిన బట్ట కలంత పెట్టగా విలవిల ఏడ్చుచున్న నిరుపేదకు జాలిని చూపకుండా నుత్తల పడిపోయి జీవరహితంబగు బొమ్మకు నిండు వాకిళ్ళన్ పొలమున్ బొట్ట నెచ్చడి ప్రబద్ధవాన్యులు నిత్యమెచ్చెదన్. మా మతం కంటే మా మతం గొప్పదంటే కాదు, మా మతం గొప్పదని వాదులాడే మతోన్మాదులను ఈసడిస్తూ ఈ పద్యం రాశారు. ఒక రెండు వేదమే భవదుక్త మటంచు నిపన్యసించు నింకొకడు బైబిలే భక్త దుక్త మటంచున్ వక్కానించు వేరొకడున్ మా ఖురాను భక్త దుక్త మటంచున్ వాదులాడు నీ తికమకలేల పెట్టెదవు తెలుపుగరాదు నిజంబునీశ్వర అనే పద్యాలు రాశారు. పంతొమ్మిది వందల ముప్పైలో త్రిపురనేని గారు కుప్పుస్వామి అనే మకుటంతో కుప్పుస్వామి శతకంలోని నీతి పద్యం పరుని నీ ముందు తిట్టెటివాడు నిన్ను నొకరి ముందు తిట్టకయుండబోడు, చనువు రవ్వంత వానికి వొసంగరాదు ముప్పు వచ్చుందప్పక దానగుప్పు స్వామి అనే పద్యాలు కూడా ఈయన రాశారు. ఇక విశేషాల గురించి తెలుసుకుందాం. చెలపిల వెంకటశాస్త్రి వద్ద శిష్యరికం చేసి అవధాన కళలో మెలకువలు నేర్చుకున్నారు. పంతొమ్మిది వందల పదకొండులో తొలిసారిగా ఆయన అష్టావధానం చేశారు. ఆ తర్వాత పన్ పంతొమ్మిది వందల పన్నెండు నాటికే శతావధానం చేశారు. రాణా ప్రతాప్ నాటకం అచ్చులో ఉండగానే ప్రభుత్వం నిషేధానికి గురైంది. పంతొమ్మిది వందల పదమూడులో బొంబాయి వెళ్ళి న్యాయశాస్త్రం అధ్యయనం చేశారు. పంతొమ్మిది వందల పదిహేడులో డబ్లిన్లో న్యాయవాద పట్టా పొందారు. అక్కడే శంభుకవధ నాటకం రాశారు. పంతొమ్మిది వందల ముప్పైలో ఆయన రాసిన వివాహ విధిలో మంత్రాలు, వేద పండితుల ప్రమేయం లేకుండానే అచ్చమైన తెలుగు భాషలో వధూవరులిద్దరూ ప్రమాణాలు చేయడంతో వివాహం పూర్తవుతుంది. ఆయన రచనల్లో అంపకం, స్వర్గం, నరకం తదితర గ్రంథాలు లభ్యం కావడం లేదు. కురుక్షేత్రం నాటకంలో పాండవులకు రాజ్యాక రాజ్యాధికారం లేదంటాడు. ఆయన బ్రిటన్లో చదువుకునే రోజుల్లో తలపాగా ధరించి పంచ కట్టుకునేవారు. ఒక బ్రిటిష్ మహిళ ఆయన్ని నిలదీసి ఏ దేశంలో ఉంటే ఆ దేశ తరహాలోనే దుస్తులు ధరించాలని తెలియదా అని ప్రశ్నించింది. దానికి ఆయన ఇచ్చిన సమాధానం, మీరు మా దేశానికి వస్తే చీర కట్టుకుంటారా అని ఎదురు ప్రశ్నించాడు.
కొండవీటి వెంకటకవి, ఎన్టీ రామారావు, బి రామకృష్ణ, రావిపూడి వెంకటాద్రి తదితరులు ఆయన భావజాలాన్ని విస్తృతం చేశారు. జనసూత్ర రుక్మిణీనాథ శాస్త్రి చెప్పిన సంగతులు. భగవద్గీతను అలా సటైర్ చేయడం సటైర్ చేయడం, పల్నాటి చరిత్రను జోడించి తెలుగుదనం తేవడం, ఆ రెంటి సామా సామ్యాలను హత్తించడం, ఆ పద్యాలు, ఆ భాష అవన్నీ అపూర్వాలు. మాటను ప్రాణప్రతిష్ఠ చేసి వాడటంలో మన తెలుగులో ముగ్గురు మహానుభావులు చెలపిల వెంకటశాస్త్రి, తిరుపురనేని రామస్వామి, మాధవపెద్ది బుచ్చి సుందర రామశాస్త్రి గారు. మల్లెపూల మీద, కోయిల మీద, వడగాలి మీద, ఇంద్రధనుస్సు మీద పద్యాలు రాయలేకనేనా ఈ బాధ అంతా ఆయన పడ్డది? గుడ్డెద్దు చేను పడ్డ విధంగా నమ్ముతూ కాదనుకోబోతే కళ్ళే పోతాయేమో అనే వాటిని తరచి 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 చెప్పారు. రామస్వామి గారు పరశురాముల్లాగా సాహిత్య రంగంలో అవతరించారు. విశ్వనాథ సత్యనారాయణ వేస వేనరాజు రాశారు. కవిరాజు కూని అని రాశారు. రామస్వామి గారు, పెండ్యాల సుబ్రహ్మణ్యం శాస్త్రి గారు నాకు వీళ్ళిద్దరి విషయంలో చాలా గౌరవం. వారి వారి వాదాలలో, అభిప్రాయాలలో మన మనస్సుకు నొప్పి కలిగించే అంశాలు కొన్ని ఉండవచ్చు. కానీ సెంటిమెంట్ను చంపి నిజం ఆలోచిస్తే వారి వాదాలు ఎంత సమంజసాలో బోధపడుతుంది అని రుక్మిణీనాథ శాస్త్రి చెప్పారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.